Audio Jungle.
లే లే
అంజుమన్ అహ్లే ఇస్లాం నూతన అధ్యక్షులకు ఎన్నికైన శుభ సందర్భంగా మన కమ్యూనిటీ, ముస్లిం కమ్యూనిటీ అంతా ఏకతాటిపై అన్నగారికి సత్కరించడము ఆనవాయితీగా ఈ దినము మక్కా మస్జిద్ కమిటీ సభ్యులంతా, మిత్రులంతా కలిసి వచ్చి ఈరోజు ఘనంగా సన్మానం చేయబడింది. మరి అలాగే మక్కా మస్జిద్ కమిటీ వారికి, మరి పట్టణ వాసులకి యూట్యూబ్ ఛానల్ ద్వారా, మీ పేపర్ ద్వారా మేము మీకందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అన్నగారు ఇలాంటి పదవులే కాదు, ఇంకా ఉన్నతమైన పదవి రావాలని ప్రతి ఒక్కరూ అల్లాతో దువా చేయండి. ఆ సందర్భం కూడా అతి త్వరలోనే మనకు ఆ మంచి శుభవార్త వినడానికి మనకు దేవుడు ఆ శుభవార్త కోసం వెయిట్ చేసి ఉన్నాము. కాబట్టి ఇలాంటి సత్కారం చేసినందుకు అందరికీ మీ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
आज के रोज़ अंजुमन अहले इस्लाम कमेटी एक सौ साल के पहले से अंजुमन अहले इस्लाम కమిటీ है. ఎంతోమంది పెద్దలు ఈ వంద సంవత్సరాల నుంచి కమిటీ అధ్యక్షులుగా, నలభై సంవత్సరాల ముందు మా కటింగ్ అమీరన్న సెక్రటరీగా పనిచేసినారు. ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు ముందు కాంప్లెక్స్ అంజుమన్ అహ్లే ఇస్లాం కాంప్లెక్స్ కట్టడంలో కూడా అమీరన్న గారు ఉన్నారు. ఆ రోజుల్లో మేము రాజకీయాలు ఉన్నప్పటికీ కమిటీ పెద్దలు ఎట్లా చెప్తే అట్లా ప్రొద్దుటూరులో వాళ్ళ ప్రకారంగా నడిచే విధంగా మేమంతా సహకరించేటోళ్ళం. అవకాశం దేవుడు అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ అధ్యక్షునిగా ఎన్నికయ్యేదానికి అందరి సహకారం, అందరి మసీదుల సహకారంతో నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఇది పదవి కాదు, ఇది బాధ్యత. ఈ వంద సంవత్సరాల నుంచి ఎట్లయితే బాధ్యతగా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పేరును నిలబెడతా వచ్చినారో, ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థను కాపాడాలి మనం అందరం. మనస్పర్ధలు ఉంటాయి, సరిపోంతనం ఉంటుంది. ఒక ఇంట్లో అన్నదమ్ములు నలుగురు ఉంటే అన్నదమ్ముల్లోనే సరిపోనితనం ఉంటా ఉంది. ఇంత పెద్ద ప్రొద్దుటూరు పట్టణంలో కొంతమందికి నచ్చవచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అయినా సంస్థను కాపాడుకోవాలి. ఈ సంస్థ అనేది అంజుమన్ అహ్లే ఇస్లాం ఒక ముక్తార్ కాదు, ఒక అమీర్ కాదు, ఒక లతీఫ్ కాదు, ఇది అంజుమన్ ప్రొద్దుటూరు. అంజుమన్ అంటే ఎప్పుడో మా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాలో అంజుమన్ తయారు చేసినారు పదహైదు వందల సంవత్సరాల ముందు ఐక్యత కోసం. ఆ పరంపరలోనే ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అంజుమన్ అహ్లే ఇస్లాం నడుస్తూ ఉంది. పండగలు, ఉర్సులు, ర్యాలీలు, ఐక్యత, హిందూ ముస్లిం భేదాభిప్రాయాలు లేకుండా ప్రొద్దుటూరు పట్టణంలో శాంతియుతంగా ఉండాలని, ఐదు పూటల నమాజ్ చేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే ఆలోచనతో మన ముస్లిం సమాజము పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మసీదులు అయితేనేమి, దర్గాలు అయితేనేమి, ఈద్గాలు అయితేనేమి, పండగలు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, ప్రపంచవ్యాప్తంగా ఏదైనా ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్లకు మద్దతుగా ర్యాలీలు జరపడం అయితేనేమి, వాళ్ళకి ఏదైనా మసీదులలో చందాల ద్వారా ఏదైనా డబ్బు వసూలు చేసి పంపించడంలో అయితేనేమి ఈ సంస్థ ముందుకు ఉండి పనిచేస్తుంది. ఏమి లేని రోజులు, పది రూపాయలు డబ్బులు కావాలంటే కూడా చందాలు వసూలు చేసుకునే రోజుల్లో ఈ సంస్థను నిలబెట్టారు ఆ రోజు పెద్దలు. ఈరోజు ప్రతి నెల రెండు లక్షల యాభై వేల రూపాయలు దీనికి ఆదాయం వస్తూ ఉంది. రెండు లక్షల యాభై వేల రూపాయలు మసీదులకు జీతాల రూపంలో అయితేనేమి, కరెంటు బిల్లుల రూపంలో అయితేనేమి, దర్గాలకు మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అయితేనేమి, ఏ అవసరానికైనా ఈ రెండున్నర లక్షల రూపాయల్లోనే పని చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా అకౌంట్స్ చూడొచ్చు, లెక్కాచారాలు చూడొచ్చు, పది లక్షలు వస్తుంది, ఇరవై లక్షలు వస్తుందని అపోహ మాటలు వినకుండా మనం అందరము ఐక్యంగా పనిచేసి ఈ అంజుమన్ అహ్లే ఇస్లాం సంస్థను ముందుకు తీసుకుపోయే విధంగా నేను మరీ మరీ కోరుకుంటూ, నాకు ఈరోజు మక్కా మసీద్ కమిటీ వాళ్ళు ఇంతటి సన్మానం చేసిన దానికి నా జీవితాంతం వాళ్లకు రుణపడి ఉంటానని, నేను ఎప్పుడూ తప్పు చేయనని, ముక్తార్ అంజుమన్ ప్రెసిడెంట్గా ఉండిన దానికి మాకందరికీ గర్వకారణం అని అనిపించుకునే విధంగా నేను పనిచేస్తానని చెప్పి మరొకసారి ఈ కమిటీ సభ్యులందరికీ తెలియజేసుకుంటా, నా పైన నమ్మకం ఉంచిన దానికి మరీ మరీ వాళ్ళందరినీ మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటా.